దాచేపల్లిలో మున్సిపాలిటీలో తొలగించిన కార్మికులను విధుల్లోకి తీసుకోవాలి, కార్మిక సంఘాల డిమాండ్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మున్సిపాలిటీలో గత ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులను రాజకీయ కారణాలతో తొలగించడం దారుణమని రాష్ట్ర గిడ్డంగుల సంస్థ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు ఎం వెంకటేశ్వర్లు ఆదివారం సాయంత్రం నాలుగు గంటల సందర్భంగా దాచేపల్లి పట్టణంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎప్పుడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం రాజకీయ కారణాలతో పారిశుద్ధ కార్మికులను తొలగించిందని, తొలగించిన కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. తొలగించిన కార్మికులు తమ సంఘం పూర్తి మద్దతు తెలుపుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున సంఘం నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
వాళ్ళని విధుల్లోకి తీసుకునేదాకా మా యూనియన్ తరఫున ఎలాంటి పోరాటాలకైనా మేము సిద్ధంగా ఉన్నాం. వాళ్ళని ఇప్పటికైనా కమిషనర్ గారు వాళ్ళని విధుల్లోకి తీసుకోవాలని మా రాష్ట్ర గిడ్డంగుల సంస్థ ముఠా కార్మికుల యూనియన్గా మేము కోరుకుంటున్నాం. కాబట్టి కమిషనర్ గారు వాళ్ళని విధుల్లోకి తీసుకోవాలి. వాళ్ళని తీసుకోకపోతే మేము వాళ్లకు మద్దతుగా ఎలాంటి పోరాటాలకైనా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.